Values Junior College I I T J E E NEET Academy seat guarantee program.
నమస్తే, welcome to iDream. Yeah, మనతో పాటు ఉన్నారు కేసీఆర్ జాన్ జిగ్ర్, అట్లాగే senior most leader of B J P Rajaiah Yadav గారు. సార్ నమస్తే, ఎట్లున్నారు సార్? బాగున్నారా?
బాగున్నా.
మిమ్మల్ని చూడంగానే అసలు ఇక నాకున్న డౌట్లు అన్నీ అడగాలనిపిస్తుంది.
అడగండి.
యా, బీజేపీలోనే ఉన్నారు కాబట్టి సరే, అసలు బీజేపీలో ఏం పంచాయతీ నడుస్తుంది, ఏం లొల్లి నడుస్తుంది? ఎందుకంటే Raja Singh సార్ ఆయన బీజేపీ ఒక రిప్రజెంటేటివ్ లెక్క చూస్తారు జనరల్లీ కూడా. మూడు సార్లు ఎమ్మెల్యేగా గెలిచిండు, ఎవ్వరు గెలవనప్పుడు కూడా, ఎవరు ఉద్దండులు బండి సంజయ్ లాంటి వాళ్ళు, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు, అట్లాంటి వాళ్ళు గెలవన టైంలో కూడా Raja Singh గెలిచిండు. కానీ ఇప్పుడు ఆయన రిజైన్ చేసి వెళ్ళిపోవడం ఏంది? అసలు పార్టీలో ఏమవుతుంది సార్?
Raja Singh రాజకీయ జీవితం తెలుగుదేశం పార్టీ.
అవును.
దాని తర్వాత Raja Singh వచ్చిన తర్వాత ఆయన హిందుత్వ ఐడియాలజీ,
అవును,
పచ్చి హిందుత్వ ఐడియాలజీ. ఓవైసీ గారి పార్టీ ఎంఐఎం పార్టీ ఎట్లయితే మేము ముస్లిం హైకాన్ అని చెప్తాము, ఏందో Raja Singh కూడా నేను హిందూ హైకాన్, డ్రెస్ కోడ్ కావచ్చు, నినాదం కావచ్చు, హనుమాన్ దేవాలయమే కావచ్చు, మరి ఏదైనా కావచ్చు, హిందూ ఐకాన్ అని చెప్పేటువంటి వ్యక్తి. అటువంటి వ్యక్తిని చేజార్చుకునుడు బీజేపీ దురదృష్టమా, లేకపోతే Raja Singh లాంటి వ్యక్తి ఒక Hindu icon, Hindu ideology party అయినటువంటి బీజేపీ ఆల్ ఇండియాలో థ్రెటనింగ్ ఉన్న వ్యక్తి ఆయనే. టెర్రరిస్టుల నుండి కానీ, ముస్లిం టెర్రరిస్టుల నుండి కానీ అనేక మందికి ఆయనే టార్గెట్ వ్యక్తి. ఆయన ఈ పార్టీని విడిచిపెట్టుకున్నాడు, ఆయన దురదృష్టమా? Raja Singh విజిల్ ఎత్తే లక్ష మంది బయటకు వస్తారు,
ఈజీగా వస్తారు.
అటువంటి నాయకులు ఆల్ ఇండియాలో చాలా అరుదుగా ఉంటారు. ఒకప్పుడు టైగర్ నరేంద్ర, ఎంఐఎం అధినేతగా వెలువబడ్డ వ్యక్తి సలాలుద్దీన్ ఓవైసీ, ఓవైసీని ఐదు వేల ఓట్లతోని మాత్రమే ఓడిపోయిన వ్యక్తి ఆనాడు ఐదు వేల ఓట్లతోనే ఓడిపోయాడు ఒక వ్యక్తి, బ్యాచిలర్, పాతబస్తీ వీరుడు అశోక్ యాదవ్.
అవును,
అశోక్ యాదవ్ అలాంటి వ్యక్తిని పోగొట్టుకున్నది బీజేపీ. ఇవాళ అలాంటి కోవకు చెందినటువంటి వ్యక్తే Raja Singh. ఇవాళ ఓవైసీకి అడ్డంగా నిలబడి కొట్లాడి తొడగొట్టి రా బస్తీ మే సవాల్ అనే విసిరేటువంటి వ్యక్తిని పోగొట్టుకున్నాడు. బీజేపీ నాయకత్వం ఆలోచించవలసిన సమయం. అటువంటి వ్యక్తిని పోగొట్టుకోవద్దు. అటువంటి వ్యక్తి పోవుడు ఆయన దురదృష్టం, పోగొట్టుకునుడు పార్టీ దురదృష్టం కూడా అని నేను భావిస్తాను.
ఎందుకు సార్? బాగా రోజుల నుంచి కూడా నడుస్తుంది కదా సార్. అంటే ఆయన చెప్తున్నాడు పార్టీ ఇట్లా లేదు, మీరు మార్చుకోవాలి, మీరు ఇట్లా ఉండాలి అని డైరెక్ట్గానే చెప్తున్నాడు సార్.
అంటే మారుతున్న కాలం కోసం, మారుతున్న కాలం కోసం మార్పే మార్పే కరెక్ట్ అని చెప్పినటువంటి నినాదం. ఎవరు నినాదం? కారల్ మార్క్స్ చెప్పిండు. కారల్ మార్క్స్ కూడా ఎప్పటికప్పుడు పరిస్థితుల ప్రభావం తీరు మార్చుకున్నదే మార్కిజం అని చెప్పిండు. ఆ మార్కిజాన్ని అనుసరించి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు మాకు రెండవ జనసంఘ్ రెండవ అధ్యక్షుడు, మా ప్రథమ అధ్యక్షుడు కశ్మీర్లో చనిపోయిన తర్వాత కశ్మీర్లో చనిపోయిన తర్వాత కన్నీళ్లతో బాధ్యత తీసుకున్నటువంటి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు, కారల్ మార్క్స్ ఏదైతే మారుతున్న ప్రపంచం కోసం, పేద జనాని కోసం తపించిన ఋషి, కానీ ఆయన చూపెట్టిన మార్గం కరెక్ట్ కాదు. ఆయన చూపెట్టిన మార్గం కరెక్ట్ కాదు. మన మార్గం పేదోని కిందనే సంపద ఉంటుంది. ఎట్లా ఉంటుంది సంపద? తామరాకు కింద నీళ్ళు ఎట్లయితే ఉంటుందో పేదోని దగ్గర ఉండేదే సంపద. కానీ సంపద నాకున్నదని పేదోని తెలియదు, నా దగ్గరనే ఉన్నదని పేదోని తెలియదు. తామరాకు ఎట్లయితే నీళ్ళల్లా తామరాకు ఉంటుందో నీళ్ళను గ్రహించే శక్తి తామరాకు ఉండదు. ఆ గ్రహించేటట్టు చేసేటువంటి బాధ్యత జనసంఘ్ కార్యకర్త మీద ఉన్నది. తొలి పేదవాడు సుఖాన్ని అనుభవించినప్పుడు, కనీస అవసరాలు వెళ్ళినప్పుడు మాత్రమే మన పార్టీకి నిజమైన నివాళి. కారల్ మార్క్స్ తపించిన ఋషి, కానీ గతి తప్పిన ఋషి కారల్ మార్క్స్. ఆ ఋషత్వాన్ని మనం తీసుకోవాలి, ఏకాత్మ మానవాద సిద్ధాంతాన్ని మనం పార్టీ స్వీకరించాలని చెప్పిన వ్యక్తి మాకు దీన్ దయాళ్ ఉపాధ్యాయ. అటువంటి పార్టీలో మేము ఉన్నందుకు మేము గర్వించి బతికేది, పేదరికాన్ని అయినా అనుభవించేది, ఎన్ని కష్టాలనైనా అనుభవించేది, మమ్మల్ని సపోర్ట్ చేసేటోళ్ళు లేకున్నా సంతోషపెడుతోళ్ళం, ఐదుగురం కార్యకర్తలున్నా ఆనందంగా గడిపిన వాళ్ళం. అటువంటి పరిస్థితి నుంచి ఇవాళ భారత రాజకీయాలను శాసించే దశకెళ్ళినాం. ఇటువంటి దశలో ఇప్పుడు తెలంగాణలో జరిగేటువంటి పరిస్థితులు ఏవైతున్నాయో అవి హర్షించదగ్గ విషయాలు అయితే కావు.
ఓ ఓకే, పార్టీలో ఉంటూ కూడా మీరు ఈ మాట చెప్తున్నారు అని అంటే ఇప్పుడు Raja Singh రిజైన్ చేయడం, ఆ రిజైన్ని యాక్సెప్ట్ చేయడం మీరు హర్షిస్తారా, ఒప్పుకుంటారా సార్?
బాధపడతా బాధపడతా.
ఓకే,
పార్టీ క్రమశిక్షణగా పార్టీ క్రమశిక్షణకు కట్టుబడి ఉంటా, కానీ బాధపడుకుంటుంటా. కన్నీళ్లు తీసుకుంటూ ప్రామ పార్టీ క్రమశిక్షణకు బాధ బాధపడుకుంటూ వింటా, కానీ కన్నీళ్లు కార్చొద్దు అని చెప్పేటువంటి కన్నీళ్ళకైతే వాళ్ళు అడ్డం రారు కదా. ఇటువంటి స్థితి రావద్దు.
ఓకే,
వచ్చుడు Raja Singh దురదృష్టమే, పార్టీకి కూడా దురదృష్టమే.
ఏమో మాట్లాడే ప్రయత్నం ఏదో జరుగుతోంది, మళ్ళా కేంద్ర పెద్దలు ఏదో పిలుస్తున్నారు అని ఇట్లా వార్తలు వస్తున్నాయి సార్.
మాట్లాడాలి, తప్పకుండా మాట్లాడాలి, మాట్లాడాలి. Raja Singh మాట్లాడించుకోవాలి, వాళ్ళు మాట్లాడాలి కూడా.
ఓకే,
ఎందుకంటే అటువంటి నాయకుడు దొరకడు. భీముడు విషాన్ని భీముడు విషం విషాన్ని జీర్ణించుకున్నాడు కదా. భీముడు విష అన్నాన్ని పెట్టిన కౌరవులు మాయోపాయం చేసి ఆనాడు శకుడు, ఆనాడు దుర్యోధనుడు విషం పెట్టినా కూడా విషాన్ని కూడా తట్టుకునే శక్తివంతుడు కదా భీముడు. అట్లనే Raja Singh అటువంటి శక్తివంతుడు. అటువంటి శక్తివంతుడిని పోగొట్టుకుంటే ఎట్లా పార్టీ?
మరి క్రమశిక్షణ అంటేనే బీజేపీ అంటూ ఉంటారు కదా సార్, మరి క్రమశిక్షణ తప్పి ఆయన మాట్లాడిండు అనేదే చర్య తీసుకున్నాం అనేది ఒక లైన్ కనిపిస్తున్నది మన ముంగట కూడా.
దానిలే ఒకటే, దాని లోపల జరిగిన విషయాలు ఏందో బయటకు వస్తే కదా తెలిసేది. Raja Singh నామినేషన్ వేయటానికి వేయండు, అక్కడ జరిగిన తతంగం ఏంటిది, అక్కడ జరిగిన తంతేంది? Raja Singh నామినేషన్ వేయటానికి అర్హుడా కాడా, అర్హుడా కాడా? అక్కడేమన్నా క్రమశిక్షణ తప్పిండా అంటే ప్రజావేదిక ద్వారా చెప్పాల్సినంత అవసరం లేదు, కానీ పార్టీలో ఒక వేదిక ఉంటుంది కదా, ఆ పార్టీ వేదికల మీదనన్నా చెప్పాలి కదా. ఇప్పుడు అయినా ప్రెసిడెంట్కి ఎంత బాధ్యత ఉన్నది ఇటువంటి పరిస్థితులలో? ఇప్పుడు అయినా ప్రెసిడెంట్కు చాలా బాధ్యత ఉన్నది కదా. ఆయన క్రమశిక్షణ కలిగిన ఆర్ఎస్ఎస్ వాది, ఏబీవీపీలో అనేక సంవత్సరాలు పనిచేసిన వ్యక్తి. రామచంద్రరావు గారు ఆషామాషి మనిషి కాదు కదా, అనేక ఉద్యమాలలో పాల్గొన్న వ్యక్తి కదా, ఎన్నో న్యాయ సలహాలు ఇచ్చిన వ్యక్తి కదా. ఆయన హైకోర్టు జడ్జి కావాలి, సుప్రీంకోర్టు బెంచ్లో ఉండాలి ఇవాళ. అటువంటి దాన్ని త్యాగం చేసి పార్టీ కోసం పణంగా పెట్టిన వ్యక్తి కదా, ఒక సద్బ్రాహ్మణుడు కదా. ఆనాడు ద్రోణాచార్య యొక్క పాత్ర, ఆనాడు కృపాచార్య యొక్క పాత్ర, పరశురామ పరశురాముని యొక్క పాత్ర, ఇటువంటి పాత్రలను ఆయన ఇవాళ బయటికి తీసుకురావాలి. ఆయన లోపల ఉన్న శక్తిని బయటికి తీసుకురావాలి.
ఇప్పుడు రామచంద్రరావు గారి మీద కాంట్రవర్సీ లేదు సార్. సార్ సౌమ్యుడు, గతంలో అంటే ఎప్పటి నుంచో పార్టీకి కట్టుబడి ఉన్న వ్యక్తి, అది ఎవరు మాట్లాడతలేరు సార్. కానీ ఇచ్చిన సందర్భం ఇప్పుడున్న పాలిటిక్స్కి అనుగుణంగా సూట్ అయ్యే వ్యక్తి కాదు. అట్లాగే పార్టీ ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు, ఈడ అధికారంలోకి రావాలనుకుంటున్నారు, అట్లాంటి టైంలో పెట్టాల్సినటువంటి వ్యక్తి కాదు అనేది పెద్ద ఎత్తున ఒక డిస్కషన్ సార్.
అంటే ప్రజాక్షేత్రంలో ఇవాళ ప్రజల మధ్య మెదిలిన వ్యక్తి కాదు ఆయన, ప్రజలతోటి ఎన్నుకోబడ్డ వ్యక్తి కాదు.
ఎస్, అవును అవును
ఎమ్మెల్సీ అయిన మాట వాస్తవం. వాళ్ళు గ్రాడ్యుయేట్స్ ఓట్లు ఎత్తారు.
అవును
ఇప్పుడు తీన్మార్ మల్లన్న ఎట్లయితే ఎలక్ట్ అయిండో
అవును అవును
రాజ మన వీరు కూడా రామచంద్రరావు కూడా ఆ విధంగా ఎలక్ట్ అయిన పర్సన్.
అవును.
కానీ ప్రజా సంబంధాలు ఉండే కదా, గ్రామీణ జీవితంలో పట్టుండదు కదా, గ్రామీణ జీవితంలో పట్టు ఉండాలి కదా. పార్టీ క్యాడర్ మీద, పార్టీ లైన్ మీద, పార్టీ ఆలోచన విధానం మీద, పార్టీ సిద్ధాంతం మీద ఆయనకున్నమైన అపారమైన తెలివితేటలు గొప్పే. అది ఒక్కటే సరిపోదు కదా, అది ఒక్కటి మాత్రమే సరిపోదు కదా. ఇవాళ అనేక మంది సభ్యత్వం చేర్చి చేసిండ్రు, అనేక మంది హిందుత్వవాదులు ఉన్నారు ఈ పార్టీలో. పద్దెనిమిది ఏళ్ళ నుంచి ముప్పై ఏళ్ళ వరకు వాడు డైరెక్ట్ మోడీ కనెక్ట్ అయి ఉన్నాడు వ్యక్తి. అక్కడ మన పార్టీ శాఖ లేదు, ఆర్ఎస్ఎస్ శాఖ లేదు, ఏబీవీపీ శాఖ లేదు. ఇదంతా మేమే చేసినాం అనుకునే భ్రమపడితే కూడా కరెక్ట్ కాదు కదా. మీరు చేసిందా వాళ్ళ ఇండ్లా? ఈ సభ్యత్వానికి మీరే కారణమా వాళ్ళు కారణమా?
మీకేమనిపించింది సార్, ఎవరు కారణమై ఉండొచ్చు?
నేను రెండు పార్టీలలో పనిచేసిన. నేను బీజేపీలో ప్రథమలో నేను ఓనువాలో అక్షర జ్ఞానం నేర్చుకున్నది బీజేపీలో. అనేక సంవత్సరాలు అనేక సంవత్సరాలు కూడా నా పదిహేడు ఏళ్ళ వయసు నుంచి నేను ఎమర్జెన్సీకి వ్యతిరేకంగా పనిచేసిన. దాని తర్వాత జనతా పార్టీలో పనిచేసిన, దాని తర్వాత బీజేపీలో పనిచేసిన. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీగా అవతరించింది, ఆనాడు పనిచేసిన. నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు ఆల్ ఇండియా అధ్యక్షుడు అద్వాని గారు ఉన్నప్పుడు నేను ఉమ్మడి వరంగల్ జిల్లాకు అధ్యక్షునిగా ఉంటున్నాను. నేను పదిహేను వందల కిలోమీటర్లు, సుమారు పదిహేను వందల కిలోమీటర్లు అద్వాని గారితో జనాదేశ యాత్ర, రామ రథయాత్రలో తిరిగిన చురుకైన కార్యకర్తను. కాబట్టి నాకు ఆ అనుభవం ఉన్నది. ఆనాడు మనల్ని ఎవరు ఆదరించలే. రెండు పార్లమెంటు సీట్లే వచ్చినాయి మనకు దేశంలో. రెండు పార్లమెంటు సీట్లు వచ్చినప్పుడు ఏకైక వ్యక్తి జంగారెడ్డి గారు గెలిచిండ్రు. నేను జంగారెడ్డి గారి శిష్యుణ్ణి, నేను జంగా జంగారెడ్డి గారి శిష్యరికంలో పెరిగినోడిని. రామచంద్రరావు కూడా ఏవీపీలో అనేక అవకతవకలు, పంచాయతీలు, లొల్లులు, వామపక్షవాదులతోటి అనేక గట్స్, యూనివర్సిటీ లొల్లి, ఈ లొల్లిలో ఆయన ఉన్న వ్యక్తి. మేము పార్టీ క్షేత్రంలో, ప్రజాక్షేత్రంలో ఉన్న వ్యక్తిగా నేను ఆనాడున్నా.
బండి సంజయ్ అధ్యక్షుడిగా ఉన్నప్పుడు మీరన్నటువంటి ఏజ్ గ్రూప్ అంతా కూడా బీజేపీ వైపే ర్యాలీ అయింది సార్. ఇప్పుడు ఆ యూత్ అంతా మీ పార్టీ దగ్గర ఉందా లేదా?
యూత్ ఉంది కానీ లీడర్ లేడు.
ఉందా?
యూత్ ఉంది కానీ గ్రామీణ లీడర్ లేడు మాకు. గ్రామీణ లీడరు టీఆర్ఎస్కున్నాడు, గ్రామీణ లీడరు టీఆర్ఎస్కున్నాడు. ఇవాళ ప్రజాక్షేత్రంలో పనిచేసేటువంటి నాయకులు కనుక, అంటే గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన నాయకులు కనుక అధ్యక్షుడైతే ఆ యూత్కు ఇవాళ టీఆర్ఎస్లో ఉన్నటువంటి నాయకులందరూ, ద్వితీయ శ్రేణి నాయకులందరూ పార్టీలకు వచ్చేవాళ్ళు, బీజేపీలోకి వచ్చేవారు.
ఇప్పుడు ఎన్నికలైతే ఈ క్షేత్రంలో ఈ ఎన్నికలైతే ఆ క్షేత్రాన్ని తట్టుకునే నాయకుడు లేడు. పోలీస్ స్టేషన్ పోయి ఇడిపించుకొచ్చే నాయకుడు లేడు. సాయంకాలం ఎవరికి ఛాయ నీళ్ళు తాపించే నాయకుడు లేడు. ఎవరికైనా ఆకలి అయితే అన్నం పెట్టే నాయకుడు లేడు. అటువంటి నాయకత్వ కొరతతోనే సతమతం అవుతుంది. అది టీఆర్ఎస్లో ఉన్నది. ఆ బీఆర్ఎస్ పార్టీ కూసయ్యే టైం వచ్చింది. ఆ టైంను వాడుకోలేకపోయింది పార్టీ. పార్టీ వాడుకోలేకపోయింది. నేను పుట్టెడు బాధతో చెప్తానా తల్లి, నేను పుట్టెడు బాధతో చెప్తానా. నా రింగులు ఎట్టుగా నాటి నుంచి నేను పాలిటిక్స్లో ఉన్నానమ్మా. పదిహేడేళ్లకు దోతి కట్టుకొని ఉన్నానమ్మా నేను. అటువంటి వానికి బాధ ఉంటుంది కదా. నా సొంత పిల్లలు, నా సొంత భార్య, నా కుటుంబం అని అనుకోలే. నా పార్టీ నా కుటుంబం అనుకున్నా. ఒకనాడు బీజేపీ, దాని తర్వాత టీఆర్ఎస్, టీఆర్ఎస్ మునిగిపోయే కాలం వస్తే మళ్ళీ నా పాత బీజేపీని ఎంకులాడుకొని వచ్చినా కదా. మళ్ళీ బీజేపీకి ఏమైనా ఇబ్బంది అయితే నేను బాధపడకపోతే ఎవడు బాధపడతాడు చెప్పండి?
ఇప్పుడు ఎలక్షన్స్ రాబోతున్నాయి, స్థానిక సంస్థల ఎలక్షన్సే రాబోతున్నాయి. ఏంది సార్ పార్టీ పరిస్థితి మరి?
లీడర్ లేడు ఎవరు. సర్పంచ్కు నిలబడుతూ లేడు, మా సర్పంచ్కు నిలబడుతూ లేడు, ఎంపీటీసీకి నిలబడే క్యాండిడేట్ లేడు. కానీ ఓటర్ ఉన్నాడు, ఉరుకులాడే ఓటర్ ఉన్నాడు, ఉరుకులాడే కార్యకర్త ఉన్నాడు. ఇప్పుడు Raja Singh లాంటి నాయకుని పోగొట్టుకుంటే ఇక్కడ ఇది గొప్ప హైదరాబాద్ నగరం, మహానగరం. ఈ నగరంలో మా ఫేస్ వాల్యూ లేకపోతే ఎట్లా? మా ఫేస్ వాల్యూ ఉండాలి కదా. ఇప్పుడైనా రామచంద్రరావు గారు ఆయన విజ్ఞతను ఉపయోగించి, ఆయన సీనియారిటీని ఉపయోగించి ఒక యోగ్యునిగా ఇక్కడున్న ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లను, ఎనిమిది మంది అసెంబ్లీ మెంబర్లను ఒక్క తాటి మీదకి తీసుకొచ్చి, ఎస్ మేమందరం ఉన్నాం, మా దానిలో మా కలహాలు వద్దు, ఈ చిన్న చిన్న పంచాయతీల జోలి పోవద్దు. నేను బండి సంజయ్ గారికి ఒక దండం పెట్టి చెప్తాను, దండ రెండు చేతుల దండం పెట్టి చెప్తానా సంజయ్ గారికి, వద్దు, నువ్వు అదృష్టవంతునివి, నువ్వు కార్పొరేటర్ స్థాయి నుంచి నువ్వు ఒక కేంద్ర మంత్రి కనుక ఎదిగినావు, నువ్వు చిన్న చిన్న పంచాయతీల జోలికి రావద్దు, నువ్వు విశాల విధానంతో బతకాలి, నువ్వు చిన్న చిన్న పంచాయతీలు పెట్టుకోవద్దు, నువ్వు నువ్వు ఒక విజన్తో నువ్వు వెళ్ళిపోవాలి.
ఎందుకు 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 సార్?
నీవు నీ అధ్యక్షతన పార్టీ డెవలప్ అయిందన్న మాట వాస్తవం.
మరి ఆయన్నే కొనసాగించవచ్చు కదా, ఎందుకు పక్కన పెట్టేశారు?
ఆయన మొన్న కాకపోయిండు, ఎవరద్దన్నాడు? ఆయన మొన్న కాకపోయిండు, ఆయన మొన్న ఆయనే కాకపోయిండు, మన అరవింద్ గారు కాకపోయిండు. ఈటెల రాజేందర్ని ఎందుకు కానీయలేదు?
అయితే బాగుంటుందేనా సార్? అదేనా పంచాయతీ?
ఈటెల రాజేందర్ కనుక అయితే ఒక్క టీఆర్ఎస్ ద్వితీయ శ్రేణి నాయకుడు ఒక్కడు కూడా టీఆర్ఎస్లో ఉండకపోదురు, ఒక్కడు కూడా ఉండకపోదురు, చాప చుట్టుకొని వస్తారు. ఎందుకంటే ఆ కుటుంబ కలహాలతో బతుకుతుంది ఆ పార్టీ.
ఆ కలహాల కంటే దారి చూపే నాయకుడు, మా దానిలో ఎదిగిన నాయకుడు, ఇరవై ఏళ్ళు మాతో పెరిగిన నాయకుడు, అనేక బాధ్యతలు చేసిన నాయకుడు, ఒక ఆర్థిక మంత్రిగా, ఆరోగ్య శాఖ మంత్రిగా ఉన్న నాయకుడు, పోరాటంలో ఉన్న నాయకుడు, అనేక సంవత్సరాలు ప్రతిపక్షంలో బతికిన నాయకుడు. ఇంటికి పోతే టిఫిన్ తినచ్చు, ఆకలి అయితే అన్నం తినచ్చు, హాస్పిటల్కి పంపుతాడు, అడ్మిషన్ చేయిస్తాడు అనేటువంటి పేరున్నది ఆయన. ఏ ఒక్క నాయకుని ఇంటికాడనన్నా టిఫిన్ నడుతుందా? ఏ ఒక్క నాయకుని నాయకుని ఇంటికాడనన్నా భోజనం పెడతారా? ఏ ఒక్క నాయకుని ఇంటికాడనన్నా ఛాయ పోతారా? ఈటల రాజేందర్ అన్నసత్రం బతుక నడుతుంది. అటువంటి నాయకుని చేయకపోయాను. అరవింద్ గారు నిజామాబాద్ నాయకుడు, రెండుసార్లు పార్లమెంట్ మెంబరే, రెండుసార్లు పార్లమెంట్ మెంబరే, వాళ్ళ రాజకీయ కుటుంబం నుంచి వచ్చినోడే, ఆయన చేయకపోయింది. ఇదే బండి సంజయ్ కాకపోయిండు. రామచంద్రరావు అయినా కూడా నేనేమంటలేను, దయచేసి రామచంద్రరావు గారు మీరు పెద్ద మనసు చేసుకొని, మీరు సహృదయతోటి మీరు ఒక అడుగు దిగి అందరిని ఏకతాటి మీద తీసుకురండి, పార్టీని బతికియండి, పార్టీని రక్షించండి. కార్పొరేషన్ ఎన్నికలలో రణరంగంలో మీరు దిగండి, అందరినీ కలిపి దించండి. ఇక్కడున్న పార్లమెంట్ మెంబర్కి సంబంధించినటువంటి వ్యక్తులే ఎక్కువ ఉన్నారు. ఇవాళ మన మంత్రి గారు, క్యాబినెట్ మంత్రి, సికింద్రాబాద్ పార్లమెంట్ మెంబర్, దాని తర్వాత ఈటల రాజేందర్ గారు సువిశాలమైనటువంటి పా పార్లమెంటరీ పరిధి, అదంతా కూడా కార్పొరేషన్ కిందకే వస్తుంది. మన రఘునందన్ గారిది పార్లమెంటు మెంబర్, దాని అందులో కొంత భాగం బాగానే వస్తుంది, సింహ భాగం. ఇవాళ మన చేవెళ్ళ పార్లమెంటు మెంబర్ని, వీళ్ళందరినీ ఒక్కదాటి మీద తీసుకురండి. ఆ Raja Singh పంచాయతీ సాధ్యమైనంత మటు కూర్పండి. మొట్టమొదటి కార్పొరేషన్కు మీరు రెడీ కండి. ఈ కార్పొరేషన్ను మన వశం చేసుకోండి. కార్పొరేషన్ కొట్టేస్తే మనకు తల హైదరాబాద్. హైదరాబాద్ గురించి చర్చ ప్రపంచ దేశాలలో ఉన్నది. హైదరాబాద్ నగరానికి ప్రపంచ ప్రఖ్యాతి చెందినటువంటి నగరం ఇది. కాబట్టి అన్ని రాష్ట్రాలకు సంబంధించిన వ్యక్తులు ఉంటారు ఇక్కడ. మహారాష్ట్రియన్స్ ఉంటారు, కన్నడీస్ ఉంటారు, లోధీలు ఉంటారు, అనేక మంది నిలయం ఇది. సింధీలు ఉంటారు, అనేక మంది ఉంటారు. కాబట్టి దీన్ని ఒక రేవుకు దేండి.
అసలు ఒక్కోళ్ళకంటే ఒక్కోళ్ళకి పడటం లేదు మీ నాయకులకు అనేది
పడాలి పడాలి. వీళ్ళ అసెంబ్లీలో అందరూ ఓడిపోయిన వాళ్ళే కదా, వీళ్ళ అసెంబ్లీలో అందరూ ఓడిపోయిన వాళ్ళే కదా.
అది మర్చిపోయిండ్రు సార్. ఇప్పుడు గెలిచిండ్రు కదా,
పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను వీళ్ళు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడతాను. అసెంబ్లీలో ఎవరు గెలిచిండ్రండి? మా అరవింద్ గారు గెలిచిండ్రా, మా బండి సంజయ్ గారు గెలిచిండ్రా, మా ఈటల రాజేందర్ గారు గెలిచిండ్రా, మా మే మా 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 మే మా మే మా మెదక్ పార్లమెంట్ మా మెదక్ పార్లమెంట్ మెంబరు అసెంబ్లీకి గెలిచిండా?
మరి గెలవని వాళ్ళకే మళ్ళా పార్టీ ఎంపీ సీటు ఇచ్చే కదా సార్. మరి
ఒక్క ఈటల రాజేందర్ గారు, మా మా ఎవరు కిషన్ రెడ్డి గారు పార్లమెంటు అసెంబ్లీ ఎన్నికల నుంచి తప్పించుకున్నాడు. ఆయన తప్పించుకున్నాడా తప్పిందా? అసెంబ్లీకి మిమ్మల్ని ఎవరు ఓడించిండ్లు, పార్లమెంటుకు మీరే గెలిచిండ్లా? ఒక్కసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. అసెంబ్లీకి గెలవని వాళ్ళు పార్లమెంటుకి గెలిచిండ్లు ఎందుకో ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలి. ఒక సీనియర్ మ్యాన్గా, మీ తోబుట్టువుగా, మీకంటే ఒక సంవత్సరం పెద్దోనిగా నేను ఆర్థిస్తాను సుమా. మిమ్మల్ని అవహేళన చేస్తలేను సుమా. మిమ్మల్ని అందరినీ కలిసేటువంటి అవకాశం రాలేదు సుమా. నాకు అంత విస్తృతంగా నాకు అవకాశం ఇవ్వలేదు మీరు. ఎందుకంటే నన్ను రాష్ట్ర పార్టీ పిలువది, జిల్లా పార్టీ కూడా పిలువది. కాబట్టి ఇటువంటి వేదిక ద్వారా ఎన్నుకొని మీకు దండం పెట్టి చెప్తాను, మీరందరూ ఒక్క తాటి మీద రండి. ఎనిమిది మంది అసెంబ్లీ మెంబర్లు, ఎనిమిది మంది పార్లమెంట్ మెంబర్లు, గెలిచినటువంటి సోదరులు ఎవరు ఎమ్మెల్సీలు, వీళ్ళందరినీ ఒక్క తాటి మీదకి రండి. రామచంద్రరావు గారు బ్రాహ్మణుని, సద్బ్రాహ్మణుని, నీకు దండం పెట్టి చెప్తాను, నువ్వు ఒక్క తాటి మీద తీసుకురా. తీసుకొచ్చి నామ నడిపి. ఎదురు దెబ్బలు ఎన్నో జరిగినాయి పార్టీకి. రెండు పార్లమెంటు సీట్లే ఉండే ఒకనాడు, కానీ ఎనభై పార్లమెంట్ సీట్లు సెకండ్ మెజార్టీతో ఉన్నాయని ఇప్పటి వరకు ఎవరికి తెలియదు, ఎవరు చెప్పరు, ఒక్క మాట కూడా చెప్పరు, ఒక్క మాట కూడా చెప్పరు మనోళ్ళు తెలిసి కూడా. ఆనాడు ఎనభై పార్లమెంట్ సీట్లు సెకండ్ మెజారిటీలో ఓడిపోయారు. అందుకనే అటల్ బిహారీ వాజ్పేయి గారు ప్రధానమంత్రి అయ్యారు. ఒక అటల్ బిహారీ వాజ్పేయి, ఒక నరేంద్ర మోడీ, ఇటువంటి వ్యక్తులు విశ్ సువిశాలమైన మనసుతో చూసిన వాళ్ళు. సుమా
ఇట్లా అందరు కొట్టుకుంటున్నారు కాబట్టే నాకు తెలిసి రామచంద్రరావు గారు కాంట్రవర్సీ లేకుండా ఉంటారు కాబట్టి ఆయన ఎన్నుకున్నారా?
సంతోషం సంతోషం సంతోషం. నిన్న అధిష్టాన వర్గం వీళ్ళందరినీ కూడా కలుపుకొని తీసుకొస్తావు కావచ్చు అని భావించి చేయొచ్చు. ఎవరైనా పార్టీ కంటే తక్కువే, పార్టీ ఎక్కువ. ఎవరైనా పార్టీ కంటే తక్కువనే. ఒదిగి బతికినోడే ఎదుగుతాడు, తలెత్తుకున్నోడు తల దించాల్సి వస్తుంది.
అసలు పార్టీ ఏం కార్యక్రమాలు తీసుకుంటుంది సార్? ప్రజల్లో అసలు ఎక్కడుంది సార్ పార్టీ? గ్రామీణ ప్రాంతాల్లో మీరన్నట్టుగా అసలు లీడర్షిప్ లేదు కాబట్టి, మరి మీరు చెప్పకనే చెప్తున్నారు లీడర్షిప్ లేదు కాబట్టి ఏమవుతుందో తెలియదు అనేది మీరే చెప్తున్నారు.
లేదు అంటే ఒకటేనమ్మా, ఒకటే. కాంగ్రెస్ పార్టీ ఇరవై నెలలకే కాంగ్రెస్ పార్టీకి, ఎందుకంటే ప్రజాక్షేత్రంలో అది పాజిటివ్ ఓటుతో గెలవలే, నెగటివ్ ఓటుతో కాంగ్రెస్ పార్టీ గెలిచింది. అందులో కానీ కేసీఆర్ వద్దనుకుంటే కేసీఆర్ ఓడిపోయింది తప్ప కాంగ్రెస్ పార్టీ గెలవలే. ఎనిమిది అసెంబ్లీ సీట్లు వచ్చినోడు ఎనిమిది పార్లమెంట్ సీట్లు గెలిచిండు మళ్ళా. అంటే ఎనిమిది ఏళ్ళు యాభై ఆరు సీట్లల్లా మళ్ళీ ఇంకో పది సీట్లల్లో ప్రాణం వచ్చింది.
అవును అవును
అంటే అరవై అసెంబ్లీ సీట్లల్లో ప్రాణం వచ్చింది.
అవును.
మీరందరు కలిసి ఉంటే రాజ్యం వస్తుంది. బీసీ ఉద్యమాన్ని కూడా ఒడిచి పట్టుకోండి. ఇప్పుడు వచ్చిన బీసీ ఉద్యమాన్ని కూడా మీరు ఒడిచి పట్టుకొని ముందడికి జరపండి దీన్ని. మీరందరూ కలిసి ఉంటే సాధ్యమే.
కలహాలు పెట్టుకుంటే మీ ముఖాన ఎవరు చూడడు. కేసీఆర్ హెల్త్ మంచుకుంటే టీఆర్ఎస్ఏ బలపడుతుంది. టీఆర్ నేను స్వయంగా చెప్తానా, కేసీఆర్ హెల్త్ సరిగ్గా లేదు, అంత కలహాలు ఎక్కువైనాయి, కుటుంబ కలహాలు అవి. అందుకనే మీరు కలిసి ఉంటే మీ దగ్గరికి రాజ్యం నడిచేస్తుంది. సంపూర్ణ తెలంగాణ రాలేదు, సంపూర్ణ తెలంగాణ కోసం ప్రయత్నం చేయండి. పేదోని బతుకు బాగుపడలేదు. ఏ పేదోడైతే వెయ్యి సంవత్సరాల బానిసత్వం, డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలో తెలంగాణ ప్రాంతం ఎన్నడూ బీసీ ఎస్సీ ఎస్టీలకు అన్యాయం జరిగింది. కాబట్టి మన పార్టీతోనన్న న్యాయం జరిగేటట్టు చూడండి. రాబోయే రోజుల్లో రామచంద్రరావు గారు మీ నాయకత్వంలో ఒక బీసీ ముఖ్యమంత్రిని చెయ్యండి, చేసే యోచన చేయండి, ప్రజాక్షేత్రంలో భరోసా నింపండి.
బీసీకి సంబంధించిన స్టాండ్ ఏంది సార్? అసలు బీజేపీ బీసీ వైపు ఉందా అని అంటే నమ్మశక్యంగా అనిపిస్తలేదు.
అంటే ఒక్కటే అమ్మా, ఆల్ ఇండియాలో జరిగిన పరిణామాలను ఒకసారి గుర్తు చేసుకుంటే యావత్ భారతావని డెబ్బై ఏడు సంవత్సరాల స్వాతంత్రంలో ఒక బీసీ ప్రధానమంత్రి ఒకటోసారి, రెండోసారి, మూడోసారి, మూడు సార్లు బీసీ ప్రధానమంత్రి అయిండు.
అదేం
సువిశాలమైనటువంటి మధ్యప్రదేశ్కు ఒక బీసీ ముఖ్యమంత్రి అయిండు. జాట్స్ పరిపాలించినటువంటి రాష్ట్రానికి ఇవాళ ఒక బీసీ ముఖ్యమంత్రి అయిండు. ఒరిస్సాలో రాజులు పరిపాలించిన ప్రాంతానికి ఒక ఎస్టీ ముఖ్యమంత్రి అయిండు. అంటే బీసీ వేవును ఎవరు ఆపలేరు, బీసీ వేవును ఎవరు ఆపకుంటున్నది. ఏనాడో తమిళనాడులో బీసీ ఐడియాలజీ ఫామ్ అయి ఉన్నది. అది కర్ణాటకలో కూడా కాంగ్రెస్ అవలంబించక తప్ప తప్పలేదు. ఇవాళ బీసీ ముఖ్యమంత్రినే చేయాల్సిన అవసరం కాంగ్రెస్ పార్టీ కూడా ఏర్పడ్డది. కాబట్టి ఇక్కడ కూడా బీసీ ఐడియాలజీ ప్రబలంగా వీస్తుంది. కాబట్టి దీన్ని మీరు ఫుల్ఫిల్ చేసేటువంటి అవకాశం ఒక బీజేపీకి మాత్రమే ఉన్నది.
యా ఇంకోటి ఏంటంటే సార్, మొన్న మోహన్ భాగవత్ ఆర్ఎస్ఎస్ చీఫ్ ఆయన ఒక కామెంట్ చేశారు, డెబ్బై ఐదు సంవత్సరాలు నిండిన వాళ్ళు ఇక రిటైర్ అయిపోవాలి అనేటువంటిది.
ఒక్కటేనమ్మా, ఆయన ఒక పుస్తకావిష్కరణ సభకు పోయిండు, ఆయన ఒక పుస్తకావిష్కరణ సభకు పోయిండు. అన్నం తింటానప్పుడు కూరలో ఉప్పు ఉన్నదా కారం ఉన్నదా అని అడుగుడు వేరు. అన్నం తింటానప్పుడు వండిన తల్లి కొడుకు పెట్టిన లేకపోతే భర్తకు పెట్టిన ఉప్పుల కా ఇవాళ కూరల కారం ఉన్నదా ఉప్పు ఉన్నదా అని అడగచ్చు. అది సందర్భం, అన్నం తినే సందర్భంలో అడగాలి. ఆయన పుస్తకావిష్కరణ సభ పోయి మానవ జీవితం యొక్క సమావేశం చెప్పిండు ఆయన, మానవ జీవన విధానం చెప్పిండు. బాల్య, యవ్వన, కౌమార, వృద్ధాప్య ఈ మూడు నాలుగు దశలు చెప్పిండు. ఈ నాలుగు దశలను దీనికి అవ అన్వయించుకొని దీనికి అన్వయించుకొని ఈ మోడీ గారు దిగిపోతే మంచికుండు. మోడీ గారు ప్రపంచ దేశాల సరసన నవయువకునిగా మెదులుతాండు.
టాప్ వన్ ఆయన దేశం.
ఆయనతోని ఆయనతోని పోటీ పడలేకపోతాండు. అమెరికన్ ప్రెసిడెంట్ కావచ్చు, లేకపోతే రష్యా ప్రెసిడెంట్ కావచ్చు, లేకపోతే చైనా ప్రెసిడెంట్ కావచ్చు, ఆయనతోని నడకల పోటీ పడతారా, మాటల పోటీ పడతారా, పాటల పోటీ పడతారా, దేనిలో పోటీ పడలేకపోతాను. ఎందుకమ్మా ఈర్షే? ఇక్కడోళ్ళకే ఈర్షెందుకు? ఆ ప్రధానమంత్రిని ఎందుకు ఓర్వలేకపోతాను? ఇవాళ ప్రపంచ దేశాల సరసకు ఇవాళ యూరోప్నే పక్కకు నెట్టిండే, లండనే పక్కకు నెట్టిండే, ఇవాళ మూడో ఆర్థిక దేశంగా పరడిల్లబోతాంది భారతావని. ఎందుకు ఎందుకు అనుమానం వస్తుంది? అనుమానం వచ్చిన తర్వాత అందరూ కూర్చొని ఆలోచిస్తారు కదా, మాకు కావలసినంత మంది ప్రధానమంత్రులు ఉన్నారు కదా మా దగ్గర, ఎందుకు ఇప్పుడే ఇప్పుడే ఎందుకు అనుమానం వస్తుంది?
అంటే సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అంత
సెవెంటీ ఫైవ్ ఇయర్స్ తర్వాత అనేది ఇవాళ ఎనభై రెండు ఏళ్ళు ఉంటాడమ్మా మాకు. ఎవరు? అజిత్ దోవల్ గారు. ఆయన అక్కెర్రాడని తీసేస్తావా? ప్రపంచంలో టెర్రరిస్టులను ఎదుర్కొనేటువంటి పెద్ద మనిషి ఆయన. ఇవాళ ఆయన నాయకత్వంలో జరిగేటువంటి అన్ని అన్నో కన్ను వద్దే, ఎందుకంటే ఎవరిని పడితే వాళ్ళని ఎదుర్కొంటాను, టెర్రరిస్టులను ఏర్పారేస్తాను, ప్రపంచ దేశాలలో మన మన దేశం అంటే భయపడతాను సుమా, అన్నో కన్ను వద్దే, అక్కెర్రాన్ని పూరంగా తీసుకొచ్చి పెడతాం, ఏం జైల్లో నుండి పెడతాం అని అందామా? ఆయన ఉంచుదామా? అంత కోపం ఎందుకు?
ఏమో ఆర్ఎస్ఎస్కి సంబంధించిన చీఫే ఇట్లా అనడం అనేది.
ఆర్ఎస్ఎస్కు సంబంధించిన వ్యక్తి పుస్తకావిష్కరణ సభకు మాటలో మాట్లాడిన మాటను తీసుకొచ్చి ఇక్కడ పెడితే ఎట్లా? దీని దానికి తేడాలు ఉంటాయి కదా.
సో ప్రధానమంత్రి ఈసారి ఆయన్నే ఉంటారు, ఆ నెక్స్ట్ టైం కూడా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ అట్లనే.
ప్రజలు అలసిపోయే, ప్రజలు వద్దనే దానికి ఉంటాడు. ఏందమ్మా పార్టీకి ఏం సంబంధం? ప్రజలకు వద్దనే సేపు ఉంటాడు. ప్రజలు ఇక వద్దు అని ఓడిస్తారు పెడితే ఆయన ఓడిపోతాడని తెలిసినాక ఆయనే ఉంటాడు. ఆయనంత విజ్ఞుడే, ఆయనంత విజ్ఞుడే. ఎస్ నేనే వద్దు చేసే కాడ చేసిన, ఎస్ నెక్స్ట్ నా వారసుడు వీళ్ళని ప్రకటిస్తాడు. ఏమి
కానీ ఎందుకు సార్ మరి మరి తెలంగాణ వైపు ఎందుకు చూస్తలేరు? మరి ఏమైతుంది పార్టీ పరిస్థితి?
తెలంగాణకి ఇంకా మూడున్నర సంవత్సరాల టైం ఉన్నదమ్మా.
పార్టీ పరిస్థితి ఏంటి
మూడున్నర సంవత్సరాల టైం ఉన్నది. ఈ స్థానిక సంస్థల ఎన్నికలు అయిదే కావా ఇంకా అది తేలలేదు.
అంటే తెలంగాణ మీద దృష్టి పెట్టట్లేదు కాబట్టే కాంగ్రెస్లో కుమ్ములాటలు కామన్ సార్. ఇప్పుడు దానికంటే ఎక్కువ బీజేపీలో కనబడుతున్నది అనేది మీ మీద చర్చ.
ఒకటే ఒక్కటే అమ్మా, రామచంద్రరావు గారిని ప్రెసిడెంట్గా చేసిండ్రు. ఎవరైనా విమర్శించిల్లా పార్టీ నాయకత్వం?
ఎందుకు చేసిండ్లు రామచంద్రరావు అనర్హుడు అని అన్నారా ఎవరన్నా ఒక్కసారి?
పోనీ హ్యాపీ ఉన్నారా సార్ మరి?
హ్యాపీ లేకపోవచ్చు, కానీ అనిగైతున్నారా, హ్యాపీ ఉన్నారా లేరా అనేది తెలియదు తెల్ తెలియదు కానీ వ్యతిరేకించే మనిషి అయితే కనిపిస్తలేడు కదా. అందుకనే పార్టీ ఏదైనా నిర్ణయం తీసుకుంటే అందరు కట్టుబడి ఉంటారు, కట్టుబడి పనిచేస్తారు. కాబట్టి పార్టీలో ఉండేటువంటి లొసుకులు ఏమైనా ఉంటే చదువుకొని ముందుకు పోవాలని నా విజ్ఞప్తి.
Yes sir, thank you sir.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతుంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.